నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. కుంకుమార్చనలో మహిళలు ప్రత్యక్షంగా పాల్గొనడం ద్వారా సాక్షాత్తు ఆ మహాలక్ష్మమ్మ వారి ఆశీస్సులు పొందవచ్చు అని వేద పండితులు ప్రవచించారు. వేడుకల్లో భాగంగా సామూహిక కుంకుమార్చన అత్యంత నియమనిష్టలతో జరిపించారు. ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం అమ్మపేటలోని శ్రీ పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మహోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. వేడుకల్లో భాగంగా శైవాగమ శతాధిక ప్రతిష్టాచార్యులు మునగలేటి వంశీశర్మ ఆధ్వర్యంలో శ్రీ మహాలక్ష్మి బిల్వదళాల పూజ మహోత్సవం అత్యంత భక్తి శ్రద్ధలతో జరిపించారు. ఈ సందర్భంగా మునగలేటి వంశీశర్మ, భక్త మండలి అధ్యక్షులు కోయ మాధవరావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. రుద్రహోమం, లక్ష బిల్వదళాల విశిష్టతను వివరించారు. భక్తులు అమ్మపేట, వల్లాపురం, వనం వారి కృష్ణాపురం, పమ్మి పరిసర ప్రాంత గ్రామస్తుల భాగస్వామ్యంతో వేడుకలను విజయవంతం చేశామని తెలిపారు. దేవాలయం అభివృద్ధికి భక్తులు, దాతలు ధన, కనక వస్తు రూపేణా సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. కార్యక్రమానికి ముందు భక్తులకు, స్వాములకు అన్నప్రసాదాన్ని వితరణ చేశారు. వేడుకలను దేవాలయం భక్త మండలి ప్రతినిధులు, గ్రామస్తులు పర్యవేక్షించారు.
మహాన్యాస పారాయణము, ఏకాదశ రుద్ర అభిషేక కార్యక్రమములు, 11 మంది బ్రాహ్మణోత్తములు ఆలయంలో ఉండి గర్భాలయంలో అభిషేకం చేస్తూ ఉంటే ఇంకొక 11 మంది బ్రాహ్మణోత్తములు చక్కగా స్వామివారికి రుద్ర పారాయణ కార్యక్రమం నిర్వహించారు. అది అయిన తర్వాత స్వామివారికి లక్ష బిల్వాలతోటి అర్చనా కార్యక్రమం జరిగినది. 10 మంది బ్రాహ్మణోత్తములు లోపల అర్చన చేస్తూ ఉంటే 10 మంది బ్రాహ్మణోత్తములు శివసహస్రనామాన్ని పఠిస్తూ ఆ యొక్క లక్ష బిల్వార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు 10 సార్లుగా. ఆ తదుపరి అమ్మవారికి లలితా సహస్రనామంతో కుంకుమార్చన కార్యక్రమము, అర్ధనారీశ్వర తత్వాన్ని ఇక్కడ చూపుతూ స్వామివారికి చేస్తున్నాం కాబట్టి స్వామితో పాటుగా అమ్మవారికి కూడా అర్చన జరపాలి అని చెప్పి కుంకుమార్చన జరిపి తర్వాత స్వామివారికి ప్రీతికరమైనటువంటి మహారుద్ర హోమ కార్యక్రమాలు, అలంకరణ, నక్షత్ర హారతి, నీరాజన మంత్రపుష్పాలు, చక్కగా స్వామివారికి చతుర్వేద పారాయణ కార్యక్రమాలు అత్యంత వైభవోపేతముగా నిర్వహించడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఉదయం పూట అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. సాయంకాలం కూడా భక్తులు అధిక సంఖ్యలో అన్నప్రసాదాన్ని స్వీకరించి భక్తికి లోనై ముక్తిని పొంది ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మన యొక్క దేవాలయంలో ఎల్లప్పుడూ కూడా సనాతన ధర్మంపై ఈ యొక్క ధర్మపరమైనటువంటి కార్యక్రమాలు ఇంకా మరెన్నో జరగాలి అని చెప్పి ఆ యొక్క పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి వారిని సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ఈ యొక్క గ్రామం మీద, గ్రామ ప్రజల మీద, వచ్చినటువంటి భక్తులందరి మీద కూడా ఉండి సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలతోటి సంతోషంతో ఉండాలి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఓం నమః శివాయ, ఓం నమః.
ఓం రజతాకృష్ణాగ్రమధ్యస్థాయే నమో నమః.
ఓం వివాచనమహావంశభావనాయ నమో నమః.
శంకరార్థాంగ సౌందర్యశరీరాయ నమో నమః.
ఓం ప్రసన్నలోచాంబే పుష్పావనాథకాయ నమో నమః.
అసత్కాంజనదాళంగేకలాయ నమో నమః.
అన్నప్రసంగార్గబోలాయ నమో నమః.
తాంబూలపూరితస్మేరవదనాయ నమో నమః.
సమగ్రదార్మే బీజనాయ నమో నమః.
కుంకుమ సమష్టాయ కంధరాయ నమో నమః.
వరదందాబలవదార్థధారాయ నమో నమః.
బద్ధమాంగళ్యమంగళాయ నమో నమః.
భక్తపాదాంగగ్రాభ్యాయ నమో నమః.
రత్నగైరవందాలసుమాలిన్యై నమో నమః.
సువర్ణకుంభయుగ్మార్కుజాయ నమో నమః.
అనేకదుర్బాహరంయుక్తాయ నమో నమః.
కనకాంగరకేయూరభూషితాయ నమో నమః.
సువర్ణ సౌందర్యవసనాయ నమో నమః.
బృహద్దంబబృహజ్జగనాయ నమో నమః.
శోభావ్యాధశృంగారమధ్యమాయ నమో నమః.
దివ్యభూషణ సందోహరచితాయ నమో నమః.
కార్యాదిగుణాదిక్యపదాబ్జాయ నమో నమః.
సుపదాశంకాచరణాయ నమో నమః.
కామకోటి మహాభక్తవీరస్థాయ నమో నమః.
శ్రీకంఠనేత్రకుంభచంద్రికాయ నమః.
వీజితాయ నమో నమః.
భక్తరక్షణదాక్షిణ్య కటాక్షాయ నమో నమః.
భూజైరంగనోద్భూతఫలకాంగ్యై నమో నమః.
అనంతజనకాపాంగ భీక్షణాయ నమో నమః.
బ్రహ్మేంద్రశరత్నజితాయ నమో నమః.
శచీముఖ్యామర్మధు సేవితాయ నమో నమః.
బ్రహ్మాండమండలాయ నమో నమః.
ఇష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీగణాయ నమః. ఓం భవాయ నమః.
నమః. బుద్ధవే నమః. త్రివిక్రమాయ నమః. వైద్యాయ నమః. వీరయాయ నమః. నీరజాయ నమః. ఈశ్వరాయ హరాయ నమః. ఈడ్యాయ నమః. శ్రీశ్వరాయ నమః. వ్యాఘ్రాయ నమః. దేవసింహాయ నమః. భక్షాయ నమః. ఓం విభూదాయ నమః. అగ్రవర్యాయ నమః. ఓం సూక్ష్మాయ నమః. సర్వదేవాయ నమః. తపోమయాయ నమః. సుజలాయ నమః. శోభనాయ నమః.
ఓం నమః శివాయ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివగురవే నమః. శ్రీ పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానము అమ్మపేట గ్రామము, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లాలో సుప్రసిద్ధ క్షేమక్షేత్రంగా విరాజిల్లుతూ ఉన్నటువంటి శ్రీ పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం నందు ఈ రోజున మంగళవారము, ఆరుద్ర నక్షత్రము, అదేవిధంగా సంకటహర చతుర్థి మూడు కూడా కలిసి రావడం చాలా విశేషమైనటువంటిది. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఈ రోజున అత్యంత వైభవోపేతముగా గ్రామ ప్రజలు, భక్తులు పరిసర గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులంతా కూడా వచ్చి ఈ రోజున స్వామివారికి లక్ష బిల్వార్చన అనేటువంటి మహోత్కృష్టమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగినది. ఉదయం నుండి కూడా పూజా కార్యక్రమాలు ప్రారంభం చేసుకొని స్వామివారికి సుప్రభాతంతో స్వామివారిని మేలుకొలిపి చక్కగా ప్రథమాభిషేక కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని గ్రామ ప్రజలందరూ కూడా ఎంతో ఉత్సాహంతో బుట్టలల్లో ఆ యొక్క మారేడు పత్రి, మారేడు దళాలను ఏర్పరచుకొని మేళతాళాలతో కోలాటంతో ఆనందపర్వంగా చక్కగా భక్తులందరూ గ్రామమంతా కూడా ఊరేగింపుగా యొక్క మారేడు దళాలని ఊరేగింపు కార్యక్రమం చేసుకొని చక్కగా రావడం జరిగినది. ఇక్కడ ఆలయంలో దాదాపు బ్రాహ్మణోత్తముల చేత విశేషంగా స్వామివారికి గణపతి పూజ, పుణ్యాహవాచనము, పంచగవ్య స్థాపన, మార్జనలు, అదేవిధంగా మహాన్యాస పారాయణము, ఏకాదశ రుద్ర అభిషేక కార్యక్రమములు 11 మంది బ్రాహ్మణోత్తములు ఆలయ
యజమానాయస్తేజో దదాతి.
సమస్తమంగళాని భవంతు.
నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
ఆవాహిరేభ సర్వే.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః. భక్తులు స్వామివారికి లక్ష బిల్వాలతోటి అర్చనా కార్యక్రమం ఒక 5 నిమిషాల కుంకుమార్చన సహస్రనామ స్తోత్రం అయితే చక్కగా మీ స్థానంలో మీరు కూర్చొని ఇక్కడ చెబుతూ ఉంటారు. చెప్పిన సమయంలో మీరు కూడా పెంచినా సరే సహస్రనామం మొత్తం పారాయణం చేసినటువంటి పుణ్య ఫలితం.
ఓం నమః శివాయ. అమ్మపేట గ్రామంలో నెలకొని ఉన్నటువంటి శ్రీ పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు గ్రామస్తులందరూ సామూహికంగా నిర్ణయం తీసుకున్నటువంటి ప్రకారం లక్ష బిల్వార్చన, మహాలక్ష బిల్వార్చన పూజా కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా మునగలేటి వంశీశర్మ గారి సారథ్యంలో నిన్నటి నుంచి కూడా ఈ కార్యక్రమం అనేటువంటిది మొదలైంది. బిల్వపత్రాల సేకరణ గ్రామస్తులందరూ కూడా దాదాపుగా 400 నుంచి 500 మంది మహిళలు, పురుషులు అందరూ కూడా ఇక్కడ శివాలయంలోనే మరి ఒక సమూహంగా ఏర్పడి ఆ బిల్వపత్రాల సేకరణ అనేటువంటిది గత వారం రోజుల నుంచి ఆ బిల్వవృక్షాలు ఎక్కడున్నాయి ఏమిటి అనేటువంటి దాన్ని వాటిని విచారించి నిన్న బిల్వపత్రాలన్నింటినీ కూడా శివాలయంలోకి తీసుకొచ్చి వాటిని శుభ్రపరిచి మరి వాటినన్నింటినీ కూడా గంపల్లో నూతనమైనటువంటి గంపలను తీసుకొచ్చి ఎదురు బుట్టలు ఎదురు గంపలను తీసుకొచ్చి వాటి చక్కగా పసుపు కుంకుమతో అలంకారం చేసి కంకణం కట్టి వాటిలో బిల్వపత్రాలని నిలవపరిచి ఈరోజు ఉదయం మన మురళీ వంశీశర్మ గారు చెప్పినట్లుగా చక్కటి కోలాటంతో ఊరేగింపుగా గ్రామం అంతా కూడా ఈ యొక్క శోభాయాత్ర జరగటం అనేటువంటి జరిగింది. ఈ శోభాయాత్రలో పాల్గొన్నటువంటి మహిళలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, గ్రామస్తులు కానివ్వండి, వీరందరికీ కూడా ఆ యొక్క పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి యొక్క దేవస్థానం యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలి అనేటువంటిది మనసా వాచ త్రికరణ శుద్ధిగా నేను ఆ భగవంతుని వేడుకుంటున్నాను. అంతేకాకుండా ఈ కార్యక్రమాన్ని మనం సంకల్పించి ఈ కార్యక్రమం జరగాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఇంతవరకు కూడా ఏ విధమైనటువంటి విఘ్నాలు ఏర్పడకుండా, అది ఆర్థికపరమైనటువంటి కావచ్చు, ఇంకా ఇతరమైనటువంటి విఘ్నాలు అనేటువంటిది ఏర్పడకుండా ఈ కార్యక్రమాన్ని ఇంత
శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తర.
విజయవంతంగా ఆ మహాదేవుడు జరిపించుకున్నందుకు పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి వారికి మరి శిరస్సు వంచి ప్రణామాలు చేస్తూ, మరి ఇదే విధమైనటువంటి కార్యక్రమాలని ఇక ముందు కూడా ఈ శివాలయంలో జరగాలనేటువంటిది మనసా వాచ త్రికరణ శుద్ధిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి, ఆర్థికంగా సహకరించినటువంటి, మరి ఇతర విధంగా ఇతర కారణాల చేత అంటే ఆర్థికపరమైనటువంటి విధాలే కాకుండా ఇతర విధాలుగా కూడా సహకరించినటువంటి ఒక మన రాష్ట్రమే కాదు, ఇందులో చెప్పుకోదగినటువంటి విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా ఈ లక్ష బిల్వార్చన పూజ కొరకు ఆంధ్ర రాష్ట్రం నుంచి కూడా వచ్చినటువంటి అనేక మంది భక్తులు ఉన్నారు. వారందరికీ కూడా త్రికరణ శుద్ధిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ విధమైనటువంటి మరి లైవ్ టెలికాస్ట్ పెట్టి ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమం దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి భక్తులు కూడా చూడటానికి వీలుగా జబర్దస్తి KHAMMAMTV వారు లైవ్ టెలికాస్ట్ని ఈ విధమైనటువంటి ఏర్పాటు చేసి ఆఖరి వరకు కూడా పూర్తి అంటే పూజ సమాప్తమయ్యేంత వరకు కూడా ఈ విధమైనటువంటి సహకారాన్ని అందించినటువంటి KHAMMAMTV, జబర్దస్త్ టీవీ వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇదే విధమైనటువంటి సహకారాన్ని ఇక ముందు కూడా శివాలయం ఒకటే కాదు, అమ్మపేట గ్రామంలో ఉన్నటువంటి వెలగొండ వెంకటేశ్వర స్వామి, ప్రసన్నాంజనేయ స్వామి, వేణుగోపాల స్వామి దేవాలయంలో జరిగేటువంటి కార్యక్రమాలు కూడా మీరు హాజరయ్యి ఈ విధమైనటువంటి ఈ ధర్మాన్ని అంటే ఇక్కడ నిర్వర్తిస్తున్నటువంటి అనేక కార్యక్రమాల్ని దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకి మీ ద్వారా తెలియపరచాలనేటువంటిది మా యొక్క కోరిక. ఈ సహకారాన్ని మీరు అందించాలని కోరుకుంటూ జై ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.